జనరేషన్లో మాకు దూరదర్శన్ ఒక్క ఛానలే ఉన్నప్పుడు రామాయణం, మహాభారతం ఇవన్నీ చూసేవాళ్ళం. సండే ఇవన్నీ వాచ్ చేసేవాళ్ళం. దాని మూలాన ఏంటంటే ఒక మంచి సంస్కారవంతులుగా తీర్చిదిద్దబడ్డానికి ఎవరు ప్రత్యేకమైనటువంటి ఇది చూపకపోయినా ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రసార మాధ్యమాలు ఎంతో కొంత విలువల్ని పాటించాయి కాబట్టి పిల్లలకి ఓ ఇలా ఉండాలి జీవితం అనేది కొంత అర్థమయ్యేది. ఇప్పుడు మనకి ఇన్ని ఛానల్స్ వచ్చినాయి కదా, ఎవరి ఛానల్ వాళ్ళకే. అలాంటి సమయంలో ఎవరు చెప్తారు వాళ్ళకి చెప్పండి? పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ ఉంటారు, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు, పిల్లలు ఒంటరిగా ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు దేనికి ఎక్స్పోజ్ అవుతున్నారు అనేది మనం తెలుసుకోవాలి. అట్లాగే ఇప్పుడు ఈ చిన్న పిల్లలే ఒకసారి అన్ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఏ లారీ క్లీనర్స్ గాను డ్రైవర్స్ గాను ఏదో ఒక విధంగా వాళ్ళు వాళ్ళ వృత్తిని ఎంచుకుంటారు. ఎంచుకున్న వాడికి మంచి చెడు ఎవరు చెప్తారు? వాడికి ప్రపంచమే సెల్ ఫోను. ఆ సెల్ ఫోన్లో వాడు ఏం చూస్తున్నాడు ఎవరికి తెలుసు కదా. వాడు నలుగురు తోటి స్నేహితులకి వాడు ఎంత ఏమి పరిపక్వత ఉంటుంది, ఆ నలుగురు దేనికి ఎక్స్పోజ్ అవుతున్నారు, ఎంత డేంజరస్ విషయాలు ఉంటున్నాయి, విలువలు పతనం అయ్యే విధంగా. ఇప్పుడు మన సీరియల్స్ చూడండి, కొన్ని కొన్ని సీరియల్స్ నాకు తెలియదు, నేను ఎప్పుడు వాచ్ చేయను, కానీ కొందరు చెప్తుంటారు, వాటిలో కూడా అన్ని విలువల్ని పతనం చేసే విధంగా. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందమ్మా, విలువలు సమాజంలో నశించిపోయినప్పుడే కదా క్రైమ్ పెరుగుతుంది. మనం క్రైమ్ పెరిగినప్పుడు మాత్రమే అప్రమత్తమే, అందరం ఇలా ఉండాలి అలా ఉండాలి అని మాట్లాడుకుని తర్వాత మరొకటి జరగకూడదు, దాని పట్ల మనం ఎంత ప్రివెంటివ్ మెజర్ తీసుకుంటున్నాం అనే దాని పట్ల మనకు చిత్తశుద్ధి ఉండాలి. దాని పట్ల మనకి మోర్ ఎన్జిఓస్ కానీ గవర్నమెంట్ కానీ, it's just not government or NGO. జరిగినప్పుడు గవర్నమెంట్ బ్లేమ్ చేయటమో వాళ్ళని బ్లేమ్ చేయటమో కాదు, యాజ్ అ ఫ్యామిలీ, కుటుంబ పరంగా ప్రతి కుటుంబం ఒక బాధ్యతాయుతమైన పౌరుణ్ణి మనం పంపుతున్నామా లేదా, బాధ్యతగా ఉండాలి కదమ్మా. మంచి ఇప్పుడు ఒక మగపిల్లల్ని పెంచినా ఆడపిల్లల్ని పెంచినా నీ తోటి స్నేహితుల పట్ల నువ్వు ఎలా ఉండాలి అనేది తల్లి చెప్పాలి. ఎవరు ఎలా బిహేవ్ చేసినా పర్వాలేదు అనే ఆ జెండర్ డిస్క్రిమినేషన్ ఉండకూడదు. ఆడపిల్ల కానివ్వండి మగపిల్లలు కానివ్వండి స్వతంత్రంగా జీవించటం నేర్పించాలి. అదేవిధంగా వాళ్ళు స్వతంత్రంగా ఉండాలి, ఎదుటి జెండర్ని రెస్పెక్ట్ చేసే విధంగా మనం నేర్పించాలి.